హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Ape truck auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఇది వచ్చి అపే ట్రాలీ ఆటో రెండు వేల ఇరవై ఒకటి మోడలు. ఇది వైజాగ్లో ఉంది, విశాఖపట్నంలో. ఇది ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి రెండు లక్షల ముప్పై ఐదు వేలు. ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్స్గా మాట్లాడుకుని తీసుకోండి. అలాగే వైజాగ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కంటిన్యూ ఫైనాన్స్ మీద కావాలనుకున్నా ఓనర్ కంటిన్యూ ఫైనాన్స్ మీద కూడా ఇస్తా అంటున్నారు ఈ బండి. ఎవరికైతే కావాలనుకున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కుని మాట్లాడుకుని చెక్ చేసి తీసుకోండి. ఈ బండి పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగిందని ఓనర్ చెప్తున్నాడు. బండి ఫుల్ కండిషన్లో ఉంది, కొత్త బండి కాబట్టి ఎవరికైతే కావాలనుకుంటున్నారో తీసుకోండి. అలాగే మన ఛానల్ను ఫాలో అవుతుండే లైక్ చేయండి. మరిన్ని వాహనాల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. టైంపాస్ కాల్స్ చేయకండి.